మన యొక్క భారతదేశ ఖ్యాతిని వారు కూడా కొనియాడుతూ వారు కూడా చేసుకోవడం ఇది అత్యంత శుభ.
Eluru నగరంలో Sardar Vallabhbhai Patel నూట యాభై జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. నగరంలోని ఇండోర్ స్టేడియంలో విద్యార్థులు పాల్గొని ఐక్యతను చాటి చెప్పారు. ముందుగా joint collector Abhishek Goud, additional SP Nakka Suryachandrarao, Bharat Morcha superintendent Sunkara Ramu, Z P C E O Srihari పలువురు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డ్యాన్స్ మాస్టర్ ఆధ్వర్యంలో నృత్య కళాకా కార్యకలాపాలతో అందరినీ అలరించాయి. ప్రతి ఒక్కరూ ఐక్యతతో ముందుకు సాగాలని, దేశవ్యాప్తంగా జయంతి సందర్భంగా ఏక్రా యూనిటీ సాధించే విధంగా ముందడుగు వేయాలని సూచించారు. అనంతరం యూనిటీ ర్యాలీని జాయింట్ కలెక్టర్ అభిషేక్ గౌడ్ ప్రారంభించారు. ఈ ర్యాలీ ఇండోర్ స్టేడియం నుంచి ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు సాగింది.
దేశవ్యాప్తంగా ఈ పాదయాత్ర అనే కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం. దానిలో ఈ రోజులో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నందుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి ఆ, ఉక్కు మనిషి యొక్క గొప్పతనాన్ని మీ అందరికీ తెలియచేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మనందరం ఒక యూనిటీగా ఉండాలి, భారతీయులందరూ ఒక్కటే అని అనే ఒక ముఖ్య ఒక గొప్ప నినాదాన్ని అందరిలోకి తీసుకెళ్లాలి, ఒక నినాదాన్ని అందరికీ ఆ, అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కార్యక్రమాన్ని మన దేశవ్యాప్తంగా నిర్వహించడం, దీనిలో యూత్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం అనేది చాలా గర్వకర గర్వ గర్వదగ్గర విషయం. ఎందుకంటే ఇప్పుడు యూత్ కి చాలా అవసరమైన ఒక ముఖ్య కార్యక్రమం ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో యూనిటీ ఉండాలి, మన దేశాన్ని మనం గౌరవించుకోవాలి, మన దేశాన్ని ఇంకా ముందుకు నడిపించడంలో మన ప్రధానమంత్రి గారు కానీ మన
థర్టీ ఫస్ట్ మనకి ఎవ్రీ ఇయర్ ఈ Sardar Vallabhbhai Patel గారు బర్త్ యానివర్సరీ నిమిత్తం మనము ఈ ఏక్తా దివస్ అని సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. సో ఆ భాగంగా మనకి ట్వంటీ ఫిఫ్త్ వరకు మనము డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ని చేస్తున్నాము. దాని భాగంగా ఇప్పుడు యూనిటీ మార్చ్ అన్నది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏఎస్బి గారు కూడా చెప్పారు డీటెయిల్ గా వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏమేమి ఉంది అన్నది. జనరల్ గా మనము ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే ఆర్ మనకి ఫ్రీడమ్ ఆర్ ఇండిపెండెన్స్ వచ్చిన టైంలో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ అయ్యారు, ఎవరెవరు దాంట్లో మేజర్ కాంట్రిబ్యూషన్ ఇచ్చారు అన్నది చూస్తే ప్రీ ఇండిపెండెన్స్ లో ఉన్న వాళ్ళని ఎక్కువ సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. Sardar Vallabhbhai Patel గారు వన్ ఆఫ్ the personality, అంటే వాళ్ళు pre independence and post independence రెండు టైంలో కూడా ఎక్కువ పని చేశారు. ఎస్పెషల్లీ ఇప్పుడు మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మనకి ఆ ప్రిన్స్లీ స్టేట్స్, ప్రావిన్సెస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్.